గోమాత ఈ సృష్టిలో మహత్తరమైనది, మహోత్కృష్టమైనది. గోమాత ఇంతవరకు ఇంట్లల్లో, రైతు దగ్గర, గ్రామాల్లో, పట్టణాల్లో, దేశాల్లో ఉన్నంతకాలం ఈ దేశం అన్ని రంగాల్లో, అన్ని విషయాల్లో ముందంజలో ఉంది. పంచగవ్య పదార్థాలు అంటే మీ అందరికీ తెలుసు, నేను ఆల్రెడీ ముందు వీడియోస్లో చెప్పాను. పాలు, పెరుగు, నెయ్యి, మూత్రం, పేడ, వీటిని అందరూ యూజ్ చేసే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా హెల్తీ లైఫ్ లీడ్ చేస్తున్నారు. అలాగే పాలు, పెరుగు, వెన్న, నెయ్యి, మీగడ మనం సేవిస్తే మనం జీవితాంతం ఆరోగ్యంగా ఉంటాము అని ఖచ్చితంగా నేను చెప్పగలను. ఎందుకంటే అవి నేను వాడుతున్నాను, వాడి మేము హెల్తీ లైఫ్ లీడ్ చేస్తున్నామని చెప్పడానికి నేను చాలా గర్వపడుతున్నాను. ఇందులో భాగంగా నేను చెప్పే ఇంకొక విషయం ఏమిటి అంటే, పూర్వకాలం నుండి ఇప్పటి వరకు కూడా మనం గోవుని దూరం చేసుకున్న ఎక్కడో చోటకెళ్ళి కష్టపడి గోమూత్రం ఒకటి తెచ్చుకుని, గోమూత్రం కానీ గోమయం కానీ తెచ్చుకుని దానితో ఇల్లు శుద్ధి చేసుకునే వాళ్ళు ఇప్పటికీ ఉన్నారు. మరి గోవును దూరం చేశారు కండి, మరి గోమూత్రం గోమయం మాత్రం మీకు ఎందుకు? ఎక్కడైనా గృహప్రవేశం జరిగితే చాలు, ఇల్లు కట్టుకుంటే చాలు, ఆవును తీసుకొచ్చి, ఆవు బిడ్డతో సహా ఉన్న ఆవుని తీసుకొచ్చి ఇంట్లో కట్టి అది మలమూత్రాలు విసర్జించిన తరువాతనే మళ్ళీ దాన్ని బయటికి పంపిస్తారు. అప్పటి వరకు బయటికి పంపించరు. మరి ఎందుకు అలా చేస్తున్నారు? మీరు గోమాతకి అంత ప్రాముఖ్యత ఇచ్చినప్పుడు అది మన లైఫ్లో ఒక భాగం అని ఎందుకు మీరు గుర్తించట్లేదు? అది సంతోషంగా, అది ఆనందంగా ఉన్నప్పుడే మనం కూడా ఆనందంగా ఉంటాము అనే విషయం మనం ఎందుకు మర్చిపోతున్నాము? ఈ మధ్య ఇటీవల టెక్నాలజీ పెరిగింది కదండి. మనకి జ్ఞానం ఉంది, కానీ ఆ జ్ఞానాన్ని మనం వాడట్లా, మనం విజ్ఞానాన్ని వాడుతున్నాం. మన చేతిలో ఫోన్ ఉంది కదా, మనకి మన చదువులు కాపీ పేస్ట్ చదువులు. మనం ఇప్పుడు చేస్తుంది ఏంటి అంటే గూగుల్ తల్లిని అడుగుతున్నాం ఏది కావాలన్నా, మన బుర్ర పెట్టట్లా. మనకి జ్ఞానం ఉంది కానీ దాన్ని మనం వాడట్లా. దేన్ని వాడటం మొదలెట్టాం? టెక్నాలజీని వాడటం మొదలుపెట్టాం. ఎందుకు అంటే మనం బద్ధకస్తులం, మనం పక్కన వాళ్ళ మీద ఆధారపడతాం. ఈ సృష్టిలో వేరే వాళ్ళ మీద ఆధారపడేది ఎవరు అంటే ఒక్క మనిషి మాత్రమే. ఇంకా ఏ జీవి ఇతరుల మీద ఆధారపడదు. చేతులు కాళ్ళు ఇచ్చింది భగవంతుడు దేనికి? మర్చిపోయాం కదా.